అన్నపూర్ణపేట కొండవచ్చు ప్రవీణ్ ఇలా మాట్లాడతానన్నారు. అలాగే వ్యక్తులు మాట్లాడే ముందు ఒకసారి నిమిషాలు క్లుప్తంగా మాట్లాడుతూ కోరుతున్నాం. ప్రవీణ్ వెంకట గారు. అలాగే ఈ విధంగా ఉన్నటువంటి ప్రవీణ్, బాలు, రాజేష్, అలాగే గౌరవించాలన్న ఉద్దేశంతో వాళ్ళని స్టేజ్ మీదకి ఆహ్వానించడం పోవడం జరుగుతుంది, ఏమనుకోవద్దు. అంతేకాదు ప్రవీణ్ మాట్లాడతానన్నారు వేరేగా, ఆయన వ్యక్తిగతంగా నీకు కొన్ని సమస్యలు ఉన్నాయన్నా నేను మాట్లాడతానని అన్నాడు. ఇచ్చేసినటువంటి పీవీఆర్ వెంచర్, తర్వాత మన రియల్ ఎస్టేట్ మిత్రులు కొవ్వూరు, అలాగే ఈ అసోసియేషన్ స్థాపించిన దగ్గర నుంచి కూడా అలాగే స్టేజ్ మీద ఉన్నారనుకోండి, కూర్చోవాల్సిన కోరుతున్నాం. కొంతమూరు చిన్న గారు రావాల్సింది ఉండగా ఉండగా కొద్దిగా లేట్ అవుతుందని ఫోన్ చేశారు. అలాగే వెంకటేశ్వరరావు కూడాను.
విపరీతంగా ల్యాండ్ యొక్క రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచేశారు, జీపీలు తీసేశారు. గతంలో మేము ఒక యాభై వేల సైట్ ఉంటే ఒక ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చి ఆ డాక్యుమెంట్ తీసుకొని వాళ్ళతో అగ్రిమెంట్ చేయించుకొని ఒక ఐదు రూపాయలు పది రూపాయలు గజాలు వేసుకొని అమ్మేవాడు. పది వేలు పెట్టింది. మూడు వేల మూడు వేల రూపాయలు వంద గజాలు కొనాలంటే ముప్పై వేల.
ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. సమస్యలు చెప్పకపోతే ఎలాంటి కేవలం సమస్యల పట్ల
దయచేసి అలాంటి అడ్వాన్స్ ఇచ్చిన గ్రూప్లో పెట్టకండి. ఒకళ్ళు చెప్పిన సైట్ ఇంకొకరు.
Urban real estate association meeting Y junction దగ్గర ఆనం రోటరీ హాల్లో ఏర్పాటు చేయడం అయింది. దీనికి ముఖ్య ఉద్దేశము మరి ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాలు అయింది మా రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది కాబట్టి మళ్ళీ కొత్త కమిటీని ఈ రోజు మేము ఏర్పాటు చేసుకుంటూ ఈ యొక్క రియల్ ఎస్టేట్ యూనియన్ బల బలోపేతం చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజు రాజమహేంద్రం అర్బన్ జిల్లాలో వేలాది కుటుంబాలు ఈ రోజు రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తా ఉన్నాయి. మరి వారంతా కూడా ఈ రోజు పొట్ట కూటు కోసము కమిషన్ ఏజెంట్లుగా మరి జీవిస్తున్నారు. మరి వారికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు కమిషన్ ఇచ్చే దగ్గర ఆ స్థలాలు కానివ్వండి, బిల్డింగ్లు కానివ్వండి, ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచించకుండా కొంతమంది కమిషన్ కూడా ఎగ్గొట్టడానికి చూస్తా ఉన్నారు. మరి అటువంటి సమస్యలన్నింటిని కూడా ఈ రోజు ఎదుర్కొనాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్. ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఈ రోజు ఎన్నో లక్షల కుటుంబాలకు ఉపాధి కల్పిస్తా ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇటు ప్రభుత్వం కానివ్వండి, ఇటు ఉన్నత వర్గాలు కానివ్వండి ఆదరించి ఎవరైతే రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి జీవిస్తా ఉన్నారో వారందరికీ కూడా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. దయచేసి మా యొక్క యూనియన్ ని అందరూ ఆదరించి అదే విధంగా కొత్త కొత్తగా ఎవరైనా జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే అటు జాయిన్ అవుతూ ఈ సంస్థను బలోపేతం చేసి మరి ఈ యొక్క కుటుంబాలని రియల్ ఎస్టేట్ యూనియన్ మీద, ఈ రియల్ ఎస్టేట్ రంగం ద్వారా ఆధారపడేటువంటి లక్షలాది కుటుంబాలని వీరందరూ కూడా ఆదుకోవాలని కోరుకుంటూ మరి కొత్తగా ఏర్పాటు అవుతున్న నూతన కమిటీని అభినందిస్తా ఉన్నాం.
చాలా మంది నిరుద్యోగులు చదువుకుని ఏ వ్యాపారం చేయలేక, పెట్టుబడి లేక, వ్యాపారం చేయలేక, ఇటు ఉద్యోగాలు రాక రియల్ ఎస్టేట్ రంగాన్ని నమ్ముకుని చాలా మంది బ్రతుకు సాగిస్తున్నారు. వారి విషయంలో ఒక మంచి చేయాలి, వారికి న్యాయం చేయాలి. కమిషన్ విషయంలో లేకపోతే వాళ్ళు ఎదుర్కొంటా ఒడిదుడుకుల విషయంలో ఒక అసోసియేషన్ ద్వారాగా న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇది రాజమండ్రి అర్బన్ రియల్ ఎస్టేట్ యూనియన్ రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో స్థాపించాం. ఇది మూడో సంవత్సరం. ఇది నూతన కమిటీని అనౌన్స్ చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి మీరు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మేము యూనియన్ సభ్యులు ఎవరైతే రియల్ ఎస్టేట్ యూనియన్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. మాకు ఒక ఆఫీస్ అంటూ ఏర్పాటు చేయాలి. మా కమిషన్ విషయంలో అధికారుల దగ్గరికి కానీ పోలీసుల వారి దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళినా సరే మాకు కొద్దిగా అవమానాలు జరుగుతున్నాయి. వాటి విషయంలో మీరందరూ కూడా మంచి మనసు చేసుకుని మాకు న్యాయం చేసేలా విషయంలో మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా మంది, కొన్ని వేల మంది మేము ఇది జీవనోపాధి కింద బతుకుతున్నాము. అయితే ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహకారం అందించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటే చెప్పాలంటే, ఒక మూడు వేల రూపాయలు ఉన్న సైట్కి పదివేలు, పన్నెండు వేలు గవర్నమెంట్ వాల్యూస్ పెట్టేస్తున్నారు. దీనివల్ల ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసే పద్ధతి లేదు. అంత బ్లాక్ మనీకి వెళ్ళిపోతుంది. అఫీషియల్ గా ఎవరు పెట్టుకోవడానికి లేదు. ఎక్కడ పడితే అక్కడ బాధ చేయడం, ప్లాన్ పెట్టుకుంటే ప్లాన్ ప్రతిదానికి. ఇంక ఈ రకంగా ఉంటే ఏ ఇన్వెస్టర్ కూడా వచ్చి మా రంగంలో కూడా ఎవరు పెట్టుబడులు పెట్టే పరిస్థితి అయితే లేదు. ఇది కొంచెం ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా మమ్మల్ని కొంచెం ఆదుకోవాలని, ఈ పద్ధతి మార్చాలని. వా.